తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, ప్రజా సంఘాలు, అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆటో కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతూ నిరసన చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఆటో పాలసీ ప్రకటించకుండా స్త్రీ శక్తి పథకం ఒకటి పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఆటో కార్మికులను రోడ్డును పాడేశారు. గత నెల రోజులుగా కూడా ఆటో కార్మికులు అడుగుతూ ఉన్నారు, ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, మీరు అన్ని రకాల పాలసీలు ఏర్పాటు చేశారు, లిక్కర్ పాలసీ ఇచ్చారు, మైనింగ్ పాలసీ ఇచ్చారు, టూరిజం పాలసీ ఇచ్చారు. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ని పాలసీలు ప్రకటిస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆటో కార్మికులు ఈఎంఐలు కట్టుకోలేక, ఉపాధి అవకాశాలు లేక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా స్టాండ్లోనే ఆటోలు నిలబడిపోతూ ఉన్నాయి. ఇవాళ ఫ్రీ బస్సు కారణంగా రూరల్ ప్రాంతాల్లో కానీ సిటీ ప్రాంతాల్లో కానీ ఆటో కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇంతవరకు ఒక కమిటీ వేయలేదు, దీని మీద ఒక కమిషన్ వేయలేదు, వాళ్ళ క్యాబినెట్లో చర్చించలేదు. అసలు ఈ ఆటో కార్మికులకు 3 నెలలకి ఇస్తారా, 6 నెలలకి ఇస్తారా? మా ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు, టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అయ్యా రాజమండ్రి వెనకబడిన ప్రాంతం, తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ ఉన్న ప్రాంతం, ఉపాధి లేని ప్రాంతం, నెలకి 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఎప్పటికైనా కోరుతా ఉన్నాం, కూటమి నాయకులారా, వాళ్ళు భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి మా కార్యక్రమానికి వచ్చి ఆటో కార్మికులు అడ్డుకుంటా ఉన్నారు. ఇవాళ పోలీసులు కూడా ఇవాళ సెక్షన్ 30 ఉంది, సెక్షన్ 144 ఉంది, మీరు నలుగురు కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పి పోలీసులు కూడా మా మీద ఆంక్షలు ఎదురుతూ మా కార్యక్రమాన్ని కూడా వాళ్ళు అడ్డుకుంటా ఉన్నారు. నేను దయచేసి వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను, అయ్యా ఇది పోలీసులకు కూడా ఆటోలు అవసరమే, మాకు ఆటోలు అవసరమే, ప్రజలకి ఆటోలు అవసరమే, ఆటో కార్మికులు పొట్టకొట్టద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.